Welcome to S V N news. నా పేరు వనజ.
ఉత్తర నియోజకవర్గం నలభై తొమ్మిదవ వార్డు YSR Congress పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఎన్జీఓస్ కాలనీ ప్రగతి నగర్ ఈ పర్యటనలో ప్రజల నుంచి కేకే రాజు గారు మీద, మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అపూర్వ ఆదరణ చూపించారు అని ఎస్వీఎన్ న్యూస్ ఛానల్తో నలభై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ అల్లు శంకరరావు గారు తెలిపారు.
గారి మీద, మన ప్రీతి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అపూర్వ ఆదరణ చూపించారు. తప్పనిసరిగా మన సంక్షేమ ప్రదాత, అభివృద్ధి దిక్సూచి అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థికి ఎట్టి పరిస్థితుల్లో మేము ఓటు వేసి గెలిపిస్తాం. ఎందుకంటే కేకే రాజు గారు మా అందరి మనసుల్లో ఉన్నారు. లాస్ట్ టైము అతి కొద్ది మెజార్టీతో ఓడిపోయారు. కానీ ఓడిపోయిన ఇంట్లో కూర్చొని వ్యాపారం చేయకున్నా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల బాగోగులు చూసుకుంటూ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ ప్రజలు తిరుగున్నారు. అలాగే వాళ్ళు చెప్పింది కూడా ఏమిటంటే, అంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేశారు ఇక్కడ బీజేపీ అభ్యర్థి. ఈ కరోనా కాలంలో కానీ ఐదు సంవత్సరాలు కానీ ఎక్కడా కనిపించకుండా తన వ్యాపారాల్లో అభివృద్ధి చేసుకోవడానికి టైం స్పెండ్ చేశారు. కానీ ప్రజల బాగోగులు చూడడానికి ఒక్క రోజు కూడా బయటికి రాలేదు, ఇంట్లోనే పడుకొని ఉన్నారు ఆయన. కానీ ఈయన ఓడిపోయినా సరే ప్రజల్లో నిత్యం తిరుగుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి బలపరిచిన అభ్యర్థి కేకే రాజు గారికి సపోర్ట్ చేస్తామని ప్రజలందరూ కూడా సంపూర్ణంగా వాళ్ళ యొక్క మనసులో ఉన్న మాటని వ్యక్తం చేశారు. చాలా సంతోషం. అలాగే మొన్న కార్యాలయం ఓపెన్ చేసిన దగ్గర నుంచి సత్యానగర్ కానీ, అలాగే అజయ్ కల్లం నగర్ కానీ అన్ని ప్రాంతాల్లో మేము పర్యటించినప్పుడు ఇంతకున్నా ఎక్కువగా అపూర్వ స్వాగతం లభించి YSR Congress పార్టీకి అపూర్వ మెజార్టీ కట్టబెడతామని ప్రజలందరూ కూడా ఇంచుమించుగా ఎయిటీ పర్సెంటేజ్ ప్రజలు తమ యొక్క అభిప్రాయాన్ని తెలియపరిచారు. కాబట్టి ఈ యొక్క ప్రజలందరికీ కూడా మమ్మల్ని స్వాగతించి వాళ్ళ అభిప్రాయాలు చెప్పిన ప్రజలందరికీ కూడా మా పార్టీ తరఫున, నా వార్డు కార్పొరేటర్గా ఈ ప్రజల తరఫున కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.